బాలరాముణ్ణి కలిశాడా అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాం. శ్రీ రామచంద్ర భగవానుడు భూలోకంలో అవతరించారు. శంకరుడు రామచంద్రుని బాల్యలీలలను కనులారా చూడాలని తరచుగా అయోధ్య నగరానికి వచ్చి అక్కడే ఉండేవారట. ఒకనాడు ఒక జ్యోతిష్కుని రూపం దాల్చి బాలరాముని హస్తం చూసేవాడట. మరొకనాడు శివుడు భిక్షుక రూపం దాల్చి ఆశీర్వదించేవాడట. అలా కాలం గడుస్తోంది. ఒకనాడు బాలరాముని చూసి వద్దామని ఎంతో విశేషంగా శివుడు ఒక క్రీడను, ఆయన ఒక లీలను ప్రకటించారు. బాలరాముడు ఆడుకోవాలని భవనం నుండి బయటకు వచ్చేసరికి కోతులను ఆడించేవాడొకడు చక్కగా ఆడే కోతిని వెంటబెట్టుకుని డమరుకం వాయిస్తూ రాజభవన ద్వారం దగ్గరికి వచ్చాడట. ఆ కోతి సామాన్యమైనది కాదు. దాని మనోహర క్రీడను తిలకించడానికి బాలురందరూ గుమికూడారు. బాలరాముడు కూడా సోదరులు లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి వచ్చారు.